హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Madhavi గారితో అయితే ఉన్నాను kinnerapattusarees లో. వారం వారం కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది మేడం, మీ దగ్గర తెప్పిస్తూనే ఉంటారు. ఏదో ఒకటి మార్కెట్లో లేని ఐటమ్ కావాలని చెప్పేసి పరుగులు తీస్తూనే ఉంటారు. సో అదే విధంగా మనం కూడా ఇంత మంచి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉండాలంటే, సో మీ ఏ అకేషన్ అయినా సరే డిఫరెంట్ కలెక్షన్ కావాలంటే kinnerapattusareesని విజిట్ అవ్వాల్సిందే. సో వీళ్ళు వ్యూవర్స్ కాబట్టి సో వాళ్ళ శారీస్ ఏవైతే ఉంటాయో ధర్మవరం పట్టు శారీస్, దట్టు కూడా ఈ పెళ్ళిళ్ళ సీజన్కి ఉపయోగపడుతుందని సో అవి ఇవి రెండు కలిపి మీకు వీడియో అయితే చేస్తున్నాము. సో ఇవి రిసెప్షన్ కావాలంటే ఈ శారీస్ నుంచి మీరు షాపింగ్ స్టార్ట్ చేయండి. ముహూర్తాలు కావాలి, రేపు ఫంక్షన్స్కి ట్రెడిషనల్ వేలో పట్టు శారీస్ కావాలంటే ఇప్పుడు నేను నెక్స్ట్ అవి కూడా చూపిస్తాను, వన్ బై వన్ చూద్దామండి. సో kinnerapattusarees మనకి అనంతపూర్లో కమలానగర్లో అయితే వస్తుందండి. సో ఓవీఆర్ నుంచి కొంచెం ముందు రాగానే మురళీతం బస్ డిపో డెడ్ ఆపోజిట్లో అయితే మెయిన్ రోడ్కి షాప్ అయితే ఉంటుంది. సో ఆన్లైన్లో అయితే కొంచెం కష్టమే ఉంది, ఇక్కడ కొంచెం హెక్టిక్గా ఉంది వర్క్ అంతా కూడా. సో డైరెక్ట్గా రావడానికి ప్రయత్నం చేయండి. సో ఓకే, షాప్ టైమింగ్ వచ్చేటప్పటికి ఉదయం 10 o'clock నుంచి ఈవినింగ్ 8:30 వరకు అయితే వీళ్ళు ఉంటారండి. అండ్ సండే ఆల్సో ఓపెన్లోనే ఉంటుంది. అండ్ ఇంకొక విషయము, లాస్ట్ వీడియోలో మనము ఒక ఆఫర్ పెట్టాము, 1 వీక్ మాత్రం ఉంటుంది అని చెప్పి. సో ఇంకొక 3 డేస్ అనేది పొడిగిస్తున్నారు. సో ఒకవేళ మీరు ఏమైనా షాపింగ్ ప్లాన్ చేసే వాళ్ళు ఉంటే 3 డేస్ వరకు కూడా వచ్చి షాప్ చేసుకోవచ్చు. ఓకే, ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం మేడం మనం?
ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తాం మేడం.
ఓకే.
ఇవి అయితే మార్కెట్లో కస్టమర్లు మాకు ఎలాంటి శారీస్ కావాలా అనేసి వాళ్ళు ఆర్డర్ పెడుతుంటే వాళ్ళ ప్రకారమే మేము తెస్తున్నాం మేడం. ఇది యాక్చువల్గా కస్టమర్లు తీసుకున్నాక ఒకటి రెండు పీసులు కానీ ఒక ఐటెంలో మిగిలిండొచ్చు, మా దగ్గర ఎక్కువ స్టాక్ లేదు.
ఓకే.
ఇది ముంగా జార్జెట్ మేడం. ఇది చాలా హెవీ పీస్, ముంగా జార్జెట్ ప్లస్ ఇది వచ్చేసి పైతానీ బార్డరు, జూట్లో మిక్స్ మేడం.
ఓకే, ఫ్యాబ్రిక్ ముంగా జార్జెట్ ఇది. పైతానీ వచ్చింది.
ఇది జూట్ ఐటెంలో మిక్స్, ప్యూర్ జూట్, షైనీగా ఉంటుంది మేడం.
ఓకే. ఓకే,
ఓ 2 పీసెస్ ఉన్నాయి మేడం దీంట్లో, అంతే.
2 అంతే, ఆల్రెడీ అయిపోయింది.
2 అంతే అయిపోయింది మేడం.
ఇవన్నీ కస్టమర్ రిక్వైర్మెంట్ కోసం తెచ్చాను.
అవును
సో మనకు అప్రాక్సిమేట్ చెప్తారా లేదా ఎగ్జాక్ట్ కాస్ట్ చెప్పేస్తారా?
అంతే మేడం.
అప్రాక్సిమేట్ ఎంత ఉంది మేడం అప్రాక్సిమేట్?
అప్రాక్సిమేట్ చెప్తాం మేడం.
ఇది
ఇది 5 లోపల వస్తుంది ప్యూర్.
5 లోపు. ప్యూర్ ఐటమ్ అంట చూడండి, పైతానీ బార్డర్ ఇలా వస్తుంది, బాడీ అంతా కూడా జూట్ అనేది మిక్స్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, అక్కడక్కడ కాన్ముటా స్టైల్లో వచ్చేస్తుందండి. 5,000 రూపీస్ బడ్జెట్ అండి అప్రాక్సిమేట్ కాస్ట్. ఎగ్జాక్ట్ కాస్ట్ కావాలంటే ఒకసారి మేడం నెంబర్ ఇచ్చున్నాను, మీరు వాట్సాప్ చేసి కనుక్కోవచ్చు.
ఇది కాశ్మీరీ వర్క్ మేడం, ఇటాలియన్ క్రేప్లో కాశ్మీరీ వర్క్ మేడం.
బా క్లాత్ బాగుంది మేడం, అసలు smooth ఉంది.
ఇది క్లాత్ బాగుంది మేడం, చూడండి. Crepe, Italian crepe, light weight plus షైనీగా ఉంటుంది, వర్క్ ఉంటుంది మొత్తం.
okay, సో మొత్తం ఇట్లా కాంతా వర్క్
ఇది పళ్ళు ఒకటే మేడం, బాడీ మొత్తం ఇలా ఉంటుంది, సింపుల్ వర్క్ అలా.
ఇట్లా బార్డర్కి ఇలా వచ్చేసి మనకు శారీ బాడీలో ఇట్లా ఫ్లవర్స్తో వచ్చేసింది. కంప్లీట్గా హ్యాండ్ వర్క్ ఇదంతా కూడా.
హ్యాండ్ వర్కే మేడం మొత్తం.
ఇదంతా మేడం అప్రాక్సిమేట్ మనకు
4 లోపల వస్తుంది, 3, 5, 4 లోపల.
4 లోపు, 3, 5, 4 మధ్యలో కాస్ట్ అండి. సో ఇంతవరకు ఉన్నా కూడా అంతా కూడా థ్రెడ్ వర్కే కాబట్టి వెయిట్ లెస్ అయితే వచ్చేసింది.
మనం బ్లౌజ్ వర్క్కే ఈ రేటు పెడుతున్నాం మేడం.
ఓకే, సో దీంట్లో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా కలర్స్ అండి, అన్నీ బాగున్నాయి. మెయిన్ ఈ వర్క్ అనేది చాలా బాగుంది. సో వేసుకుంటే మీకు బాగా తెలుస్తుంది. అండ్ మేడం వేసుకున్న శారీ కూడా ఇలాంటిదే, కాకపోతే ఇది ప్లెయిన్లో ఉంది, ఇది మీకు డిజిటల్ పర్సనల్గా తెప్పించుకున్నారంట మేడం, డిజైన్ తెప్పించుకున్నారు.
ఇలాంటిదే మేడం, మేము డిజైన్ కలంకారీ డిజైన్లో ఉంది మేడం. ఇది కాంతా వర్కే మొత్తం.
వీవింగ్ అంటే బ్యాక్ సైడ్ కనిపిస్తుంది. టోటల్ శారీ అంతా ఇలా.
ఓకే, ఇది 3,500 నుంచి 4 బడ్జెట్లో వచ్చేస్తుంది ఇది.
4.
సో మీరు దీంట్లో కలర్స్ కూడా చూపించాను. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని షాప్కి వస్తే మీ షాపింగ్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. మనకు పెద్ద బిజీ షెడ్యూల్ ఉంటుంది. ఈ బిజీ షెడ్యూల్ షాపింగ్ అంటే అబ్బా వెళ్ళాలా అనే అనుకునే అవసరం లేకుండా స్క్రీన్ షాట్ తీసుకొస్తే ఈజీగా అవుతుంది.
మెయిన్ మేడం అదే మేడం, స్క్రీన్ షాట్ తీసుకొని రావాలి మేడం. పిక్ తీసి వస్తే గినా మళ్ళీ ఆ కలర్ లేదు, ఈ కలర్ లేదు, వాళ్ళ క్వాలిటీలు కానీ కొంతమందికి అర్థం కాదు. ఇది ఈ శారీ గ్రీన్ లో కావాలంటారు. గ్రీన్ లో ఆల్మోస్ట్ ఒక 10 కలర్ 10 దానిలో మోడల్స్ లో ఉంటాయి. ఏ గ్రీన్ అని మేము తీసిచ్చేది. ఒకసారి పిక్ తీసుకొని వస్తే ఈజీ అయిపోతుంది మాకు. ఫలానా ఐటమ్ అని వాళ్ళు డిసైడ్ చేసుకుని వచ్చారంటే ఈ కాస్ట్, ఈ రేంజ్, ఇట్లా మోడల్ అనేసి చూపిస్తూనే ఉన్నాం.
ఓకే. ఎలాగో మనం కొత్తగా వచ్చే స్టాక్ అంతా మనం చూపిస్తున్నాం ఇప్పుడు. ఓకే, ఈ సారీ ఏం మేడం ఐటమ్?
ఇది ఇటాలియన్ క్రేపే మేడం. ఇది వీవింగే వచ్చింటది మేడం. మొత్తం చూడండి, మొత్తం వీవింగ్ ఐటమ్ అన్నమాట బాడీలో.
బార్డర్ డిఫరెంట్ ఉంది మేడం ఇదంతా కూడా. ఓకే ఓకే.
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ మేడం. బ్లౌజ్ కానీ మీకు అటాచ్ కాదు, వీవింగే వస్తుంది మొత్తం.
ఆహాహా.
మామూలు కొన్ని అవును మేడం, మొత్తం ఇక్కడ స్టిచ్ చేసి జాయిన్ చేసింటారు ప్రతిదానికి.
మీనాకారి బ్లౌజ్ ఇదంతా కూడా. ఓకే
ఇట్లా కాకుండా నేతలోనే వచ్చేసింటది madam body and blouse.
okay Okay. Italian crepe బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది.
దీంట్లో కలర్స్ ఉన్నాయి మేడం.
ఇది ఎంత వస్తుంది మేడం మనకు అప్రాక్సిమేట్గా?
ఇది 4 లోపల వచ్చేస్తుంది మేడం.
4 లో ఇలా.
కలర్స్ ఇవి బ్లౌజెస్ మేడం, ఫోల్డింగ్ అట్లా కలర్స్.
ఇవన్నీ 4 కలర్స్. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ వచ్చింది, కానీ మీనాకారి బుటాస్, మీనాకారి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది కాబట్టి రిచ్గా ఉంది. బిలో 4000 ప్రైస్ అండి. ఎగ్జాక్ట్ కావాలి మాకు అని అంటే స్క్రీన్ పైన మాధవి గారి నెంబర్ ఇచ్చాను, మెసేజ్ చేయండి, కాస్ట్ చెప్తారు.
ఇది crepe madam, premium crepe మిక్సే madam ఇది, కానీ ప్యూర్ క్రేప్ కాదు, మిక్సే.
crepe మిక్స్లో వస్తుంది. ఓకే, ఎంత మేడం ఇది?
3 లోపల వస్తుంది.
3000 బిలో వస్తుంది. బాటిల్ గ్రీన్ పైన ఈ విధంగా రిచ్ బార్డర్ అండ్ శారీ అంతా కూడా ఇట్లా లైన్స్ అయితే వచ్చేసి ఉంటాయి అనమాట.
బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది మేడం, బాగుంటుంది,
సెల్ఫ్ లోనే ఇట్లా బుట్ట చిన్న ఈ ఫ్లవర్ ఇలా ఉంది మేడం.
చాలా బాగుంది మేడం.
ఇది
క్వాలిటీ కానీ మీకు క్రేప్ మేడం బాగుంటుంది.
బాగుంది. దీంట్లో కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి చూడండి ఒకసారి.
దీంట్లో ఒక్కొక్క కలర్స్ 5 5 ఉన్నాయి మేడం.
3 బిలో
3 బిలో కలర్స్ ఇవే మేడం. కానీ ఈచ్ 5 5 కలర్స్ 5 5 ఉన్నాయి మేడం.
ఈచ్ 5 5 ఉన్నాయి.
5 5
సో ఉన్న దాంట్లో ఇవి, దీంట్లో ఒక్కొక్క దాంట్లో మన 5 5 కలర్స్ ఉన్నాయి.
కలర్స్.
ఓకే, నెక్స్ట్ శారీ అండి. ఇదేం మేడం క్లాత్?
ఇది టస్సర్ మేడం.
టస్సర్. టస్సర్ పైన weaving, Banaras Weaving madam.
టస్సర్లో weaving, gold weaving.
ఇది
బార్డర్ అయితే మామూలుగా అయితే ఇలా ఉంది మేడం, సింపుల్గా బార్డర్గా.
బార్డర్ లెస్, బార్డర్ ప్లేస్లో ఇలా వచ్చేసింది వర్క్. కొత్తగా ఉంది డిజైన్ అంతా.
ఇది పళ్ళు మేడం.
పళ్ళు పాటు వెయిట్లెస్ ఉంది,
బ్లౌజ్ బుటీస్ వస్తుంది, బ్లౌజ్ బుటీస్ వస్తుంది.
సెల్ఫ్ విత్ బుటీస్. ఎంత మేడం బడ్జెట్ ఇది?
ఇది 2,500 లోపలే ఉంటుంది.
25 లోపు. సో కలర్స్ ఉన్నాయి చూడండి ఒకసారి. ఈ విధంగా అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ టస్సర్ అండి. టస్సర్ పైన ఈ విధంగా వీవింగ్ అనమాట. So border without borderless sari అంతా కూడా వెయిట్లెస్ అయితే ఉంటుంది. అండ్ బార్డర్ ప్లేస్ లో ఇలా వీవింగ్ వచ్చేసి ఉంటుంది అంతా కూడా ఈ విధంగా అయితే. చాలా వెయిట్లెస్ ఉంది మేడం ఇది, బాగుంది.
వెయిట్లెస్.
So below 225.
2,500.
నెక్స్ట్ ఐటమ్ ఇది వచ్చేసి ప్యూర్ క్రేప్ వస్తుంది. క్రేప్ పైన ఈ విధంగా బనారసి వీవింగ్ బార్డర్ వచ్చేటప్పటికి గ్యాప్ బార్డర్ వస్తుంది. ఈ గ్యాప్ బార్డర్ లో కూడా మీరు చూస్తే ఇలా పికాక్ ఎలిఫెంట్ అన్నమాట. Gold zari and silver zari mix అవుతూ ఇలా వచ్చేసింది అంతా కూడా. రిచ్గా ఉండదు అబ్బా శారీ అయితే. మేడం, మీకు పట్టు శారీస్ ఇష్టమా, ఈ ఫ్యాన్సీ శారీస్ ఇష్టమా?
బాగుంది మేడం. ఫ్యాన్సీ పట్టు మేడం, రెండు మేడం అసలు.
మిమ్మల్ని అసలు అడగకూడదు ఆ క్వశ్చన్ నేను, ఎందుకంటే మీరు వ్యూవర్స్ కాబట్టి. మీకు పట్టు ఇష్టమా ఫ్యాన్సీ ఇష్టమా అంటే ఏ అకేషన్ అదే అండి అని చెప్తారేమో ఇంకా.
అంటే కొన్ని రేర్ గా దొరికే కలెక్షన్ మాత్రము ఇవి ఇంట్రెస్ట్ మేడం ఎక్కువ.
ఇంట్రెస్ట్.
పట్టు మామూలే మేడం మా దగ్గర, లైట్ వెయిట్ లో పట్టు.
లైట్ వెయిట్ లో దొరుకుతుంది. సో సెల్ఫ్.
సెల్ఫ్ మేడం దీనికి గన్ బ్లౌజ్ ఇలా.
కానీ ఇంకా ఆడవాళ్ళు అన్నాక అన్నీ ఉండాలి కదా మేడం.
అవును మేడం.
అబ్బా, ఎన్ని మెయింటైన్ చేయాలి అసలు. రిసెప్షన్కి ఒక శారీ కావాలి, ముహూర్తానికి ఒక శారీ కావాలి, వ్రతానికి ఒక శారీ కావాలి. సో ఇవన్నీ కూడా ఏ బడ్జెట్ మేడం ఇవన్నీ?
ఇవన్నీ కలర్స్ మేడం. ఇవన్నీ 3 లోపల madam, 2,500 to 3 3 3
3, 3,500 to 3 between range వస్తాయండి. 2,500 to 3 between range. So దీంట్లో కలర్స్ ఒక్కసారి చూడండి. సో మీకు లావెండర్ ఉంది, బ్లూ ఉంది, రెడ్లో ఉంది, పింక్లో ఉంది, ఇంకా కూడా కలర్స్ ఉన్నాయి.
ఉన్నాయి మేడం. ఇవి కానీ ఎక్కువే
మీరు షాప్కి వచ్చినప్పుడు మీకు నచ్చిన కలర్ అనేది తీసుకొని వెళ్ళొచ్చు అండి.
2 to 2,500 chiffon.
Okay. So guys, actually madam నాకు ఈ క్లాత్ యాక్చువల్లీ ఇప్పుడు కొత్త ముందే ఉన్నాయి, ఇది ఉంది.
ముందు నుంచి ఉన్నాయి మేడం, 20 ఇయర్స్ బ్యాక్ నుంచి.
ఇది నా డ్రెస్ కూడా ఉంది నాకు. నేను ఇంటర్లో చదివేటప్పుడు.
మళ్ళీ ఏవైనా కానీ పాతవే మళ్ళీ ట్రెండ్ మేడం.
అంతే, ఈ రోజు నాకు ఫ్యాషన్ అంటే ఇంకెలా తెస్తారు చెప్పండి.
ఇవి నా దగ్గర ఉన్నాయి మేడం.
సో ఇంటర్లో ఉన్నప్పుడు నేను డ్రెస్ కుట్టించుకున్నాను దీంతో. సో ఈ సిఫాన్ ఫ్యాబ్రిక్ పైన ఈ విధంగా బెనారసీ వీవింగ్ అండి. ఈ ఐటమ్ వచ్చేటప్పటికి 2 to 2,5 మధ్యలో, 2 నుంచి 2,500 రూపాయల మధ్యలో ప్రైస్ వస్తుందండి.
అవును మేడం.
శారీ వచ్చేటప్పటికి ఇలా. సో మనకు ప్లెయిన్ లో మనకు బ్లౌజ్ వచ్చేసి అండ్ స్లీవ్స్ కి ఇలా వస్తుంది అనమాట.
బ్లౌజ్
సో దీంట్లో మనకు చూస్తే కలర్స్ ఉన్నాయండి, ఒకసారి చూడొచ్చు. బాబా బాగున్నాయి, అన్ని కలర్స్ బాగున్నాయి,
కలర్స్
అన్ని బ్రైట్ కలర్స్, అందరికి నచ్చే కలర్స్ ముఖ్యంగా. వావ్, ఇలా
ఇంతకుముందు దీంట్లోనే జంగిల్ థీమ్ వచ్చింది మేడం, అవి అయిపోయినాయి. ఇవి మళ్ళీ లేటెస్ట్గా
వావ్ ఇలా ఉంటుందండి. సో ఈ ఫ్యాబ్రిక్ మళ్ళీ ఫేడ్ అవుట్ అవ్వడము, జరీ ఫేడ్ అంతా ఏముండవు మేడం ఇది.
కలర్ ఏముండదు మేడం.
2 to 2,500 between range అండి. ఇవన్నీ కూడా కలర్స్ అయితే చాలా బాగా వచ్చాయి అన్నీ కూడా. మీరు ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ మీరు చూస్తున్నట్లయితే, బట్ ఇదైతే పక్క మనకు గ్రాండ్ కనిపిస్తుంది శారీ అయితే. సో మీరు చూస్తున్నట్లయితే వెంటనే కిన్నెరాలో ప్రజెంట్ స్టాక్ ఉంది కాబట్టి వచ్చి విజిట్ అయిపోండి.
3D madam, అంతకుముందు వచ్చిండే దాంట్లోనే వేరే
సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి. సో 3D design ఇదంతా కూడా.
3D design madam, బెనారస్లో 3D
okay. so పళ్ళు పాటిది రిచ్ పళ్ళు వచ్చేస్తుంది.
బ్లౌజ్.
సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా బుట్ట వచ్చేస్తుంది. శారీ పార్ట్ అంతా కూడా ఇట్లా మీనాకారి వర్క్ అనమాట అంతా కూడా. సో ఇందులో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి మేడం.
ఉన్నాయి మేడం. అవి
ఎంత మేడం బడ్జెట్ ఇది?
3,500 లోపల వచ్చేస్తుంది మేడం.
3,500 లోపు.
25 వస్తుంది.
25, 2500 rupees. Okay, దీంట్లో కలర్స్ అండి ఇవన్నీ కూడా 2000 రూపీస్ వస్తుందండి. 2500 రూపీస్లో వస్తుందండి.
500
కలర్స్ అయితే చూడండి ఇవన్నీ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం దీంట్లో.
ఉన్నాయి మేడం.
మల్టీ ఆప్షన్ ఉంది. సో 2500 రూపీస్ బిట్వీన్ రేంజ్ అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అండి, బెనారసీలో విత్ 3D prints అనమాట ఇవన్నీ. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాము.
అంటే సింగిల్ అంటే దీంట్లోనే సేమ్ పీసెస్ ఉన్నాయి.
Okay, so guys next item tussar fabric అండి. టసర్ పైన ఈ విధంగా ఎంబ్రాయిడరీ వర్క్, అగైన్ దానిపైన స్ప్రింగ్ వర్క్ అండి. సింగిల్ పీస్ ఉందన్నమాట ఇది. సో మీకు లైట్ షేడ్ పైన single colour, అదే సేమ్ కలర్ వేరే ఉన్నాయి, కలర్ చార్ట్ లేదు.
Single colour madam, ఉన్నాయి pieces
సో ఇలా పల్లు అంతా రిచ్ గా వస్తుంది. మొత్తం ఇదంతా కూడా మనకు ఏం work madam అంతా?
not work madam, అంతే ఎంబ్రాయిడింగ్ ఎంబ్రాయిడింగ్లో మళ్ళీ
Not work అంతా, ఎంబ్రాయిడరీ వర్క్ అంతా. అగైన్ మనకి దీనిపైన మన స్ప్రింగ్ వర్క్ ఇచ్చి హైలైట్ చేశారు. శారీ బాడీ పార్ట్ ఎలా వస్తుంది మేడం?
ఇలా ఉంటుంది మేడం బాడీ పార్ట్.
ఆహా, ఇట్లా బార్డర్ దగ్గర ఇలా ఇచ్చేసి మొత్తం బాడీలో ఇట్లా ఫ్లవర్స్ ఇచ్చి హైలైట్ చేశారు.
సింపుల్గా ఉంటుంది. అక్కడ కానీ ఒకటి హ్యాంగింగ్ చేసి
ఓకే, ఓకే, ఇదనమాట టస్సర్ ఫ్యాబ్రిక్ అండి, రిచ్గా ఉంటుంది ఇది.
అవును.
సో రెగ్యులర్ ఫ్యాబ్రిక్స్ లో మనకు బోర్ కొట్టేసి కొంచెం అఫిషియల్ ఫ్యాబ్రిక్ ఏదైనా వాడాలనుకున్నప్పుడు మీరు ఇలాంటి శారీస్కి వెళ్ళిపోవచ్చు. బడ్జెట్ వచ్చేటప్పటికి 3900 రూపీస్ రేంజ్ అండి ఇది టస్సర్. సో ఇదేం మేడం?
ఇవి మామూలు సింపుల్గా టస్సర్ మేడం. 15,000 1000 1200 ఇట్లా వచ్చేస్తాయి మేడం.
టస్సర్లోనే డిజిటల్ వర్క్ లాగా. ఓకే,
అన్ని టస్సర్ ఫ్యాబ్రిక్లో ఇలా వెరైటీస్ అన్నీ మీకు ఇవంతా మీకు 12 లోపల 12.
సో బడ్జెట్లో టస్సర్ కావాలన్నా 1200 రూపీస్ రేంజ్లో.
అవును.
ఓకే, అఫిషియల్ పర్పస్ కండి ఇవన్నీ కూడా డైలీ వేర్ బేసిస్లో టస్సర్ ఫ్యాబ్రిక్లో మనకు బడ్జెట్ రేంజ్ 1200 రూపీస్ రేంజ్లో. ఈ బ్లాక్ అయితే ఈ 2-3 సార్లు వచ్చింది అనుకుంటా ఆర్డర్ మేడం.
ఇది వేరే మేడం. ఈ బ్లాక్ థీమ్లోనే వచ్చి 6 కలర్స్ వచ్చింటే గిన ఓన్లీ 2 మిగిలినాయి మేడం.
ఓకే, నేను అదే అంటున్నా, ఈ బ్లాక్ ఫాస్ట్ మూవ్ అయింది అని.
అదే ఫాస్ట్ మూవ్ అయింది మేడం. ఇది వచ్చేసి మీకు 9 అట్లా వచ్చేస్తుంది మేడం. ఈ శారీస్ సింపుల్గా ఉంటాయి, లైట్ వెయిట్ అనమాట.
ఓకే,
ఇది ఒక మోడల్ మేడం. ఇది టస్సర్లోనే ఇది ఒక మోడల్ చూడండి
స్మూత్ భలే ఉంది ఇది.
టస్సర్లో మేడం. ఇది పళ్ళును శారీ బాడీ పార్ట్ ఇలా ఉంటుంది.
ఓకే ఓకే,
మీకు ఇదిగోండి బార్డర్, ప్లెయిన్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది మేడం వెళ్ళిపోతుంది మేడం ఇది కానీ ఫాస్ట్గా Fast అఫిషియల్స్ అదే అదే చాలా తీసుకెళ్తున్నారు.
ఫాస్ట్ మూవింగ్ ఇవన్నీ. okay, కానీ ఇవి బాగుంటాయి మేడం ఇవన్నీ, నేను చూసాను ఒకసారి, కంఫర్ట్ ఉంటుంది. సింగిల్ లేయర్ వేసినా కూడా చాలా బాగా కనిపిస్తుంది ఇది.
అదే చాలా బాగుంది.
బాగున్నాయి అన్ని. ఇవెంత వస్తాయి మనకు?
మనకి 15 రేంజ్లో వచ్చేస్తాయి 1500లో టస్సర్లో డిజైన్స్ ఇవి.
1500. టస్సర్లోనే ప్రింట్స్ డిజైన్స్ అన్ని కూడా ఇవి. ఓకే, కలంకారీ మీరు ఎక్కడో పెట్టారు నాకు, అప్పటి నుంచి కలంకారీ సరిపనే పోతుంది నాకు.
ఇది చూడండి పళ్ళు ఉన్నాయి మేడం, చూద్దాము కలంకారీ.
ఓకే, కలంకారీ చూద్దాం రండి ఇప్పుడు.
దీంట్లో కలర్స్ మేడం, కలర్స్ ఉన్నాయి మేడం.
ఇందులో కలర్సా? ఓకే,
ఇలా
ఓకే.
ఇది కొంచెం ఫంక్షన్ వేర్ టైప్ ఉంది మేడం. బాగా పళ్ళు వచ్చేసింది, రిచ్ గా వచ్చేసింది.
అంటే పళ్ళు బాగా రిచ్గా వచ్చింది, బార్డర్ వచ్చింది కాబట్టి సింపుల్ ఫంక్షన్స్ కూడా మనం వేర్ చేసుకోవచ్చు.
అవును
ఇవన్నీ 1500 రూపీస్ మా మిడిల్ రేంజ్లో వస్తాయండి ఇవన్నీ కూడా.
చూడండి, ఇది ఒక మోడల్.
ఈ బ్లౌజెస్ అన్ని పక్క మనకు 1 మీటర్ ఉంటాయి మేడం అన్ని.
అవి ఉన్నాయి మేడం, చాలా బాగున్నాయి బ్లౌజెస్ కానీ.
బాగున్నాయి సారీస్.
యాక్చువల్గా ఇవి 12 సెట్ వచ్చింది మేడం.
ఓకే,
అప్పుడే నిన్ననే 4 వెళ్ళిపోయినాయి Madam.
4 LP. Okay, so guys ఇది కొంచెం బడ్జెట్లో 1000 1500 రూపీస్లో టస్సర్ ఏదైనా చూస్తున్నట్లయితే మీకు మల్టిపుల్ చాయిస్ అయితే ఉందన్నమాట ఇక్కడ.
ఇది ఒక మోడల్.
సో చాలా వరకు 900 800 రూపీస్ నుంచి కూడా టసర్ సారీస్ స్టార్ట్ అవుతున్నాయి. అప్ టు ఈ విధంగా రిచ్ వర్క్ సారీస్లో కూడా మనకు టసర్ దొరుకుతుందండి. ఒకసారి వచ్చి చూడవచ్చు మాధవి గారి దగ్గర. నెక్స్ట్ ఇంకా ఏం మేడం మాకు కలంకారీ చూపిరా మేడం మీరు?
దీంట్లో చాలా ఉన్నాయి మేడం.
నాకు
ఇస్తాను మేడం, కలంకారీ కానీ ఇస్తాను.
కలంకారీ పిచ్చండి నాకు. మీకు మీలో ఎంతమంది కలంకారీ ఇష్టమో చెప్పండి ఒకసారి.
ఫంక్షన్స్ ఉన్నాయి కదా.
ఇదేం మేడం మనకు organza madam?
Organza madam, సిల్క్ కోట, సిల్క్ కోట.
organza పైన జరీ సిల్క్ కోట. ఓకే
మన దగ్గర ఇవి ఎప్పుడూ ఉంటాయి, కాకపోతే పేస్టల్ కలర్స్ ఇప్పుడు వచ్చాయి.
ఓకే,
ఫంక్షన్స్కి ఇవి బాగా వెళ్ళిపోతాయి మేడం.
వెయిట్లెస్ ఉన్నది సిల్క్ కోట.
వెయిట్లెస్
సో శారీ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. మొత్తం బార్డర్ స్టైల్, బార్డర్ వచ్చేటప్పటికి ఇలా డిఫరెంట్గా వచ్చేస్తుంటుంది. బట్ ఈ శారీస్ కట్టాలంటే మాత్రం ఖచ్చితంగా పక్కా శారీ కట్టడం నీట్గా వచ్చి ఉండాలి మేడం, లేకపోతే ఒకటి టూ అటు అటు వెళ్తుంది.
నీట్.
సో ఇది వచ్చేటప్పటికి మనకు 1850 రూపీస్ బిట్వీన్ 2000 రూపీస్ లోపల వస్తుందండి. 1850 చెప్తున్నారు. సో నెక్స్ట్
ఇది organza plus georgette అనుకోండి madam, కానీ బాగుంది.
are mix, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది మేడం, ఫ్యాబ్రిక్ కొత్తగా వస్తున్నాయి ఇప్పుడు.
డిఫరెంట్గా ఉన్నాయి మేడం ఫ్యాబ్రిక్.
ఇలా మొదట అవునా?
దీనికి స్టార్చ్ కానీ పట్టుకుంటాను మేడం. మామూలుగా అయితే గిన సింథటిక్స్కి స్టార్చ్ పెట్టరు, వీటికి స్టార్చ్ పెట్టచ్చు అన్నారు మేడం.
ఓకే,
కొంచెం స్టిఫ్గా ఉండాలంటే మీకంతా 12 ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
బాగుంది మేడం. 12 రేంజ్ బాగున్నది. సో డైలీ వేర్లో ఈ విధంగా ఫ్లోరల్స్ పైన వేయాలి అనుకున్నప్పుడు అండ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇలా కాకుండా కొంచెం డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో ట్రై చేద్దాం అన్నప్పుడు మీరు ఈ శారీస్కి వెళ్ళిపోవచ్చు అండి. సో ఇది ప్రజెంట్ ఈ ఫ్యాబ్రిక్ అనేది కొత్తగా వస్తుంది మార్కెట్లో. ఇదేదో 2-3 క్లాత్లు మిక్స్ చేసినట్లు అనిపించింది నాకు. సో నెక్స్ట్ ఇంకా అబ్బా నా all time favourite Kalamkari వచ్చేసింది అబ్బా.
ఇంకోండి మేడం, మీ Kalamkari item madam చూడండి. మాకు ఎప్పుడు రన్నింగే మేడం, ఈ ఐటమ్స్ వస్తూనే ఉంటాయి మేడం ఎప్పుడు.
కలంకారీ ఎప్పుడు ఎవర్ గ్రీన్ మేడం అసలు.
అదే వీవింగ్ కానీ స్పెషల్గా ఉంది, పెద్దది బార్డర్ పెద్దగా వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ డిఫరెంట్ ఉంది.
ఇదిగోండి బార్డర్ పెద్దది, పళ్ళు రిచ్గా ఉంది. ఫ్యాబ్రిక్ ఏ మేడం ఇది?
ఇది డోలా ఫ్యాబ్రిక్ మేడం, ప్రీమియం.
డోలాలో ప్రీమియం వచ్చినట్టుంది కొద్దిగా.
బ్లౌజ్ చూడండి మేడం,
ఓ సూపర్ సూపర్, చాలా బాగా వచ్చింది madam blouse.
Blouse
Wow, sari చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. కలంకారీలో రెగ్యులర్ కాకుండా ఈ టైప్ ఆఫ్ థీమ్ అనేది కొత్తగా అనిపించింది నాకు.
ఇదిగోండి
ఇలా డిజైన్స్ ఎంత మేడం ఇది మనకు?
మీకు 3, 5, 4 లోపల వచ్చేస్తుంది.
354. డోలాలో ప్రీమియం అనమాట కలంకారీ ఇది. ఒక్కొక్క శారీ పైన ఒక్కొక్క డిజైన్ అయితే ఉంది.
ఇది మళ్ళీ తెప్పించాం madam, only పర్పులే.
okay, last time purple ఒకటి బాగా ట్రెండింగ్లో
Last టైం మళ్ళీ ఆర్డర్ ఉంటే మళ్ళీ తెప్పించాం మేడం. 25 పెట్టినాం మేడం ఇప్పుడు.
ఇది, ఈ పర్పుల్ది.
ఇది
వావ్, సూపర్, చాలా బాగుందండి.
దీంట్లో అంత రిచ్గా పళ్ళు ఉండదు, బార్డర్ ఉండదు కాబట్టి ఇది హెవీ కాబట్టి ఇది సింపుల్ ఆల్ ఓవర్ ప్లెయిన్ వచ్చి.
హెవీగా ఉంది ఇది. ఇంకొకటి ఏంటంటే ఆల్ ఓవర్ ఒక కలంకారీ ఉంది, ఇది అక్కడక్కడ కలంకారీ ఉంది కాబట్టి 1000 రూపీస్ వేరియేషన్ వస్తుంది. ఓకే, సో పట్టులోకి వెళ్ళిపోదామా ఇంకా?
ఇంక పట్టు చూద్దాం. పట్టు
ఓకే, సో గైస్ పట్టు శారీస్ అండి. ఇవి వచ్చేసి 6500 రూపీస్ అనమాట. ప్యూర్ పట్టు బై పట్టు అయితే ఉంటాయి, కొత్త వీవింగ్లో వచ్చినవన్నీ. సో లాస్ట్ టైం మనం ఆఫర్ పెట్టినప్పుడు ఏంటంటే అన్నీ కూడా, సో ఇప్పుడు ఎవ్రీ 6 మంత్స్కి మగ్గం డిజైన్స్ చేంజ్ అవుతుంది.
చేంజ్ అయితే
సో అందుకోసమే ఆఫర్ పెట్టారు అది. సో అవి ఇంకా 3 డేస్ అయితే ఉంటాయి. బట్ ఇవి కొత్తగా మగ్గం వచ్చిన ఐటమ్ అనమాట. ఇదంతా కూడా 6500 రూపీస్లో ఒక్కసారి చూడండి, అన్నీ కూడా పట్టు బై పట్టు.
500 పట్టు బై పట్టు మేడం, కంచి మోడల్ మేడం, కంచి మోడల్.
సూపర్ ఉంది అంటే కంచి స్టైల్ అంతా కూడా. అండ్ బార్డర్ చేంజ్ అవుతుంది, డిజైన్స్ బుట్ట ఎవ్రీథింగ్ చేంజ్ అయ్యాయండి. సో దీంట్లో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఇంకా మరీ అన్నీ ఓపెన్ చేయాలంటే కష్టమైపోతుంది. ఒక్కసారి మీకు డిజైన్స్ ఒక్కసారి చూసుకోండి, ఇలా మీకు ఐడియా వస్తుంది ఇలా చూస్తే. సో మీకు బార్డర్స్ కానీ ఇలా చూడండి, కాంబినేషన్ ఈ బార్డర్ కానీ అండ్ డిజైన్ కానీ కాంబినేషన్ అన్నీ ఒకసారి చూడండి ఒకసారి. వావ్, 6500 రూపీస్ అండి. సూపర్ సూపర్ అన్నీ ఉన్నాయి. సో మొత్తం ఇలా డిస్ప్లే పెట్టున్నాము చూడండి. సో మీరు పెళ్ళికి 6000 5000 బడ్జెట్ ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి. బట్ ప్యూర్ ఐటమ్ కావాలంటే మాత్రం మనం ఖచ్చితంగా మా kinnerapattusarees 5500 6000 నుంచి స్టార్ట్ అవుతాయి. సో ప్యూర్ ఐటమ్ అయితే ఇంకా ఒక రకంగా చెప్పాలంటే పెద్ద పెద్ద షాప్స్లో ఎంత ఉన్నాయి మేడం మనకు?
ఇది 85 ఉంది మేడం, 85 ఉంది.
85 ఉంది. సో వీలైతే ఇంకా ధర్మవరంలో మనకు ఏ మగ్గం ధరలకైతే దొరుకుతాయో సేమ్ అదే రేట్తో మనకు అనంతపూర్లో కూడా దొరుకుతున్నాయండి. ఇవి 6500 రూపీస్లో ఇస్తున్నారండి. సో మీకు ఇంకా మిక్స్లో కావాలన్నా కూడా 1500 రూపీస్ నుంచి వీళ్ళ దగ్గర స్టార్ట్ అవుతాయండి. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం ఇప్పుడు. సో మాధవి గారితో కొట్లాడి మరీ తెప్పించిన సారీ ఇది గద్వాల్లో ప్యూర్ ఐటమ్ అండి. ఇది మీరు తెప్పియండి, మీరైతే మాకు రీజనబుల్ ప్రైస్ వస్తే ఇస్తారు అని చెప్పి మనం ఉన్నా కదా మేము కూడా.
మన దగ్గర లేదన్నా కానీ మాకు తెప్పించండి అంటే గిన ఒక 6 పీసెస్ తెప్పించాం మేడం. ప్యూర్ ఐటమ్ ఇస్తామని మనం అయితే గిన మార్కెట్లో పాలిస్టర్ మిక్స్ వస్తున్నాయి మేడం.
అదే
ఇవి 2000 నుంచి మార్కెట్లో ఉన్నాయి, అవి చూస్తే గుర్తుపట్టచ్చు.
ఓకే.
ఇవి చూడండి ప్యూర్ ఐటమ్. గద్వాల్ది ఐటమ్ కావాలా అంటే గిన కస్టమర్ నేను 6 పీసెస్ తెచ్చింటే సింగిల్ పీస్ మేము పెట్టుకున్నాము, శాంపుల్ కానీ పెట్టుకున్నాము. ఎవరన్నా అడిగితే మా దగ్గర ఇవే కానీ చిక్కుతాయి అనేసి ఐటమ్.
అబ్బా ఏం భలే ఉంది మేడం, నలగడంలో అసలు కట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అనుకుంటా మేడం.
చూడండి మేడం, ఇది ఇంత ఫోల్డింగ్ లోనూ నలగడం లేదు చూడండి, అసలుకి ఈజీగా ఉంటుంది, లైట్ వెయిట్ ప్లస్ ప్యూర్.
ఇది ప్యూర్ గద్వాల అంటే ఎంత పెట్టాలి మేడం మనం ప్రైజెస్?
ఇదైతే మేము అంటే మా దగ్గర లేదు, సేల్స్కి లేదు, ఎవరో కస్టమర్ అడిగింటే తెప్పించాము. మార్కెట్లో ఇది 14,000 ఉంది మేడం, 14 ఉంది.
14,000 ఉంది. సో ఒకవేళ మీరు ఏదైనా గద్వాల ఐటమ్ ఇట్లా ప్యూర్ ఐటమ్ కావాలన్నా కూడా ఒక 2 డేస్ 3 డేస్ ముందు ఆర్డర్ ఇస్తే మేడం తెప్పిస్తారండి.
కావాలంటే తెప్పిస్తాను.
ఓకే,
చూడండి ఎంత ఫోల్డింగ్ ఎట్లా చేసినా ఇది నలగడం లేదు మేడం, సాఫ్ట్గా ఉంది, నలగడం లేదు.
ఫోల్డింగ్
మాకే నిజంగా మా సాఫ్ట్ వన్నా నలుగుతున్నాయేమో కానీ ఇవి నలగడం లేదు, ప్యూర్ ఐటమ్.
బాగుంది బాగుంది.
దీంట్లో చిన్న బార్డర్స్ గానీ ఉంటాయి మేడం.
ఓకే, కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి చిన్న బార్డర్ అయితే 9,000, ఇట్లా బిగ్ బార్డర్ అయితే మనకు 14,000 వస్తుంది, తక్కువ వస్తుంది.
అది 9,000 అట్లా వస్తుంది. చూడండి 9,000 14 వస్తుంది. మన దగ్గర ఇంకా తక్కువ వస్తుంది, మార్కెట్లో 14 ఉంది, మన దగ్గర 11 లోపలే వచ్చేస్తుంది.
ఓకే, ఇంకా తక్కువ వస్తుంది. అవునా? ఓకే. సో గద్వాల్లో కూడా, గద్వాల ఐటెంలో కూడా ప్యూర్ ఐటమ్ కావాలన్న వాళ్ళు మాధవి గారిని అప్రోచ్ అవ్వచ్చు.
మార్కెట్లో రేట్
సో మీకు స్పెషల్ ప్రైస్ విత్ 100% పట్టు సారీ అనేది తెప్పించి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఏం చూద్దాం మాధవి గారు?
ఇదే మేడం, సాఫ్ట్ సిల్క్లో బ్రొకెట్ మోడల్, బార్డర్ ఒకటే బ్రొకెట్.
ఓకే ఓకే
ఇదంతా మామూలు మనం
ఓకే. బ్రొకెట్, ఇది బార్డర్ అంతా బ్రొకెట్ వస్తుంది, సారీ అంతా పట్టు సారీ అంతా.
రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం. చూడు ఇలా మన దగ్గర 7 లోపల వచ్చేస్తుంది, 6, 5, 7 లోపల.
ఇవి ఎంత బెటర్ మన దగ్గర? 6 5 7 లోపు వచ్చేస్తాయి. ఓకే. సో దీంట్లో డిజైన్స్ చూద్దాం ఒకసారి.
కలర్స్ మోడల్స్,
కలర్స్ బుట్ట ఒకటి, ఇప్పుడు బార్డర్లో కలర్ కాంబినేషన్ change అవుతుంది.
కలర్ combination change అయింది చూడండి ఇలా.
ఓకే. సో గైస్ మీరైతే పెళ్లి కానీ ఫంక్షన్ కానీ గృహప్రవేశం కానీ పెట్టుబడుల దగ్గర నుంచి డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి పట్టు శారీస్లో మీ స్టార్టింగ్ ప్రైస్ 1500 రూపీస్ నుంచి అప్ టు 20,000 25,000 పట్టు శారీస్, పెళ్లి కూతురు శారీస్ వరకు కూడా మెయింటైన్ చేస్తారు మాధవి గారు. ఇన్ కేస్ అంటే ఏదైనా కలెక్షన్ దొరకలేదంటే హాఫ్ అన్ అవర్ ధర్మవరం వెళ్ళి తీసుకురావడం, లేకపోతే మామని ఫోన్ చేసి వాళ్ళ మామ పంపించేస్తాడు శారీస్ అన్ని.
అంతే
సో అంత మంచిగా ఇస్తున్నారండి. సో మీకు డెఫినెట్లీ మీకు మంచి శారీస్ అండ్ మీ కాస్ట్లో అయితే దొరుకుతాయి. ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి కిన్నెర పట్టు శారీస్లో. సో గైస్ నెక్స్ట్ పట్టు శారీస్లో కొత్త ఐటమ్ అండి ఇది. సో ఇది మీ చెక్స్ ఇవంతా చూస్తుంటే వెంకటగిరి స్టైల్లో కనిపిస్తుంది, బట్ మనం ధర్మవరం పట్టు శారీసే.
చెక్స్ మోడల్
ఇది ఇంకా కంచి బోర్డర్ అయితే వస్తుందండి. బాగున్నాయి మేడం, అసలు ఈ కలర్ కొత్తగా ఉంది, పట్టులో కొత్తగా ఉంది ఇది.
బాగున్నాయి madam. Honey colour madam, honey blue వచ్చింది.
అన్ని కలరు combination బాగుంది. ఇది ఎంత బెటర్ మేడం బడ్జెట్? ఇది 8,500.
8,500 లోపల వస్తుంది
Wow super sari మొత్తం చూడండి ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుంది. మొత్తం చెక్స్ అండ్ రిచ్ పళ్ళు అనమాట ఇదంతా కూడా ఇలాగా.
బ్లౌజ్.
ఆపోజిట్లో మనకు బ్లౌజ్ వస్తుంది. దీంట్లో కూడా మనకు కలర్స్ ఉన్నాయండి. 8500 రూపీస్ బిలో రేంజ్లో వస్తుంది ఇవన్నీ.
ఇప్పుడు చూపించే మోడల్స్ అన్నీ మేడం 8,500 లోపలే వచ్చేస్తాయి.
ఓకే చూడండి, ఆరెంజ్ విత్ పింక్ ఇలా.
కలర్స్ ఉన్నాయి మనకి
ఇది అసలు ఈ కలర్ చూడండి, అసలు డిఫరెంట్ కలర్ అన్ని.
దీంట్లో మోడల్స్. ఇది చాలా బాగుంది మేడం. ఇదైనా ఇదైనా కానీ డిఫరెంట్ మేడం కలర్స్. ఇలాంటి models కానీ మనకి ఉన్నాయి.
Okay ఓకే
సింగిల్ సింగిల్ చూపిస్తున్నాను మేడం.
ఓకే
ఉన్నాయి మన దగ్గర, కావాలంటే కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఇవి చూడండి.
ఓకే. సింగిల్ ఇవన్నీ కూడా 8,500 అయితే.
సింగిల్స్ 8,500 లోపల వస్తాయి.
ఇది కూడా కొత్తగా ఉంది ఇది.
కొత్తది మేడం. దాంట్లో కలర్స్ అయిపోయినాయి కానీ వచ్చేస్తాయి ఇలా మోడల్స్ అన్ని. చూడండి ఈ కలర్ కానీ డిఫరెంట్ ఉంది.
ఓకే
మీకు ఇప్పుడు చూపించేటివన్నీ 8,500 రేంజ్లో మేడం. కలర్స్ కావాలంటే ఉన్నాయి, తెప్పిస్తాయి.
తెప్పిస్తా ఉన్నాయి, ఆల్రెడీ ఉన్నాయి, మూవ్ అయిపోయినా తెప్పిస్తారు మీరు కావాలంటే.
ఉన్నాయి కానీ మేడం ఆల్రెడీ తెప్పిస్తాయి.
ఓకే వావ్.
ఇలాంటి ప్లెయిన్స్లోను పెద్ద బార్డర్లోను వస్తాయి. ఇవి కానీ అంతే మేడం, 9 8,500 9.
ఓకే
లేదు సింపుల్గా కావాలా మాకు అంటే 6కి 6,500కి ఇలా సాఫ్ట్ సిల్క్ వచ్చేస్తుంది.
బార్డర్లెస్లో అంటే 6
ఓన్లీ ప్లెయిన్, అంతా మొత్తం సెల్ఫ్.
ప్లెయిన్.
ఇది కంచి మోడల్.
ఓకే.
ఇలాంటివిగానే ఉంటాయి.
ఓకే.
ప్లెయిన్స్ మేడం. అదే ఇంతకు ముందు చెప్పాను కదా, 6.
అసలు బయట నుంచి చూసే వాళ్ళంతా షాప్ లో చూసి ఏ ఉండవేమో అనుకుంటారేమో.
షాప్లో ఇన్ని ఐటమ్స్ ఉంటాయి.
మీరు అన్ని ఒక్కొక్క రేంజ్ లో ఒకటి, ఒక్కొక్క రేంజ్ లో ఒకటి ఇస్తూనే ఉంటారు.
నేను ఫస్ట్ అడుగుతాను మేడం, వాళ్ళ బడ్జెట్ ఎంత అనేసి, ఏ మోడల్ కావాలా అనేసి, అంటే వాళ్ళు ఏవి లైక్ చేస్తారు అనేసి.
దాన్ని బట్టి వేద్దాం ఇంకా అని.
అందుకే వీడియోలో ఏమన్నా కానీ మీకు నచ్చిండేటివి స్క్రీన్ షాట్ తెస్తే గిన మాకు ఈజీ అవుతుంది మనకి, ఫలాని మోడల్లో ఫలాని కావాలని.
అవును అవును.
మీరు బ్రైడల్ హెవీ వచ్చినాయి మేడం, కుట్టు శారీస్ వచ్చినాయి ఈసారి చూద్దాం.
ఓకే ఓకే, చూద్దాం అవి. నెక్స్ట్ అండి పెళ్లి కూతురు శారీస్. పెళ్లి కూతురు పట్టు శారీస్ లో మనకు 9500 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. సో రిచ్ అన్నమాట. దీంట్లో మీకు పేస్టల్ కలర్స్ కావాలన్నా కూడా, అలాగే డార్క్ కలర్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి. సో ఇది చూడండి ఒకసారి, మొత్తం రిసెప్షన్కి బాగుంటుంది మేడం ఇదంతా కూడా. ఆపోజిట్ కాంబినేషన్స్లో మనకు వర్క్ చేయించుకుంటే చాలా బ్రైట్గా కనిపిస్తుంది. ఇలాంటి వెరైటీస్ అయితే చాలానే ఉన్నాయండి. ఇలా చూడండి ఒకసారి, ఇలా ఎల్లో బ్లూ కాంబినేషన్, ఎల్లో ఇలాగా. సో ఇవన్నీ కూడా 95 అండి రేంజ్ ఇలాగా. సో ఇవన్నీ మొత్తం బ్రైడల్ శారీస్ అండి. సో మొత్తం అన్నీ కూడా ధర్మవరం వీళ్ళ మగ్గాల పైన నేయించినవే. సో కంప్లీట్గా మీకు ట్రస్టబుల్ అయితే ఉంటుంది. సో పట్టు కూడా ప్యూర్ పట్టులోనే మనకు నేయించిన శారీస్ అనమాట. 9500 రూపీస్ వస్తూనే ఉంటాయి.
ఇంకా వస్తూనే ఉంటాయి మేడం, వీక్లీ వీక్లీ వస్తుంటాయి మేడం కలర్స్ కాంబినేషన్స్.
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఇంకే రేంజ్ చూద్దాం మేడం.
12.
12 పెళ్లి కూతురు శారీస్లో 12,000 రూపీస్ రేంజ్లో అండి. సో ఇవన్నీ కూడా చూడండి న్యూ డిజైన్స్, ఇదంతా బేబీ పింక్లో కానివ్వండి, అలాంటి మొత్తం పింక్ కాంబినేషన్లో. సో మొత్తం ఇలా డిస్ప్లే అయితే చేస్తున్నాము చూడండి ఒకసారి. సో 12,000 రూపీస్లో అనమాట ఇంత రిచ్ లుక్ శారీస్. ఇలా చూడండి, ఇట్లా బార్డర్ అంతా హెవీగా. సో ఈ జరీ అనేది క్వాలిటీగా ఎంత ఎక్కువ వేసారో చూడొచ్చు. అండ్ ఇక్కడంతా కూడా మీకు ప్యూర్ జరీ వస్తుంది, టిష్యూ అలా వచ్చేసి. అండ్ ఎల్లో చూడండి అబ్బా, ఇది చాలా బాగుంది మేడం అసలు శారీ. ఇది
దానికి రెడ్ బ్లౌజ్, మెరూన్ బ్లౌజ్ కాంట్రాస్ట్ చేస్తే సూపర్ ఉంటుంది మేడం.
వేసుకుంటే అసలు సూపర్. చూడండి ఇలాగా
మాకు ఎక్కువ మేడం, అది ఆర్డర్ ఎక్కువ ఉంటుంది, రెగ్యులర్గా వెళ్తుంటాయి మేడం అవి.
చాలా బాగుంది శారీ.
ఇలా సెల్ఫ్లో కావాలన్న వాళ్ళకి ఇంకా మేము కలర్స్ సెండ్ చేస్తాము.
సో ఓకే
కావాలన్నా కలర్స్ మేము దీంట్లోనే సేమ్లో చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ పట్టు బై పట్టులోనే
ఓకే బాగుంది. సో 12,000 రూపీస్ రేంజ్లో అండి పెళ్లి కూతురు శారీస్ ఇవన్నీ కూడా. షాప్కి వస్తే మీరు ఇంకా మీకు నచ్చిన కలర్ మీరు పిక్ చేసుకుని క్లారిటీగా ఓపెన్ చేయించుకొని చూడొచ్చు. పట్టు శారీస్ మనం ఇంతకన్నా ఎక్కువ ఓపెన్ చేయలేము, ఎందుకంటే ప్యూర్ పట్టు అన్నప్పటికీ కొంచెం నలిగి అసలు ఓపెన్ చేయరు కూడా మీరు, చూపించట్లు ఉన్నాయి.
ఎక్కువగానే చూపించట్లేదు మేడం, ఇంకా ఉన్నాయి, ఇంకా చాలా షాప్కి వచ్చినప్పుడు
షాప్కి వచ్చినప్పుడు మీరు ఫుల్గా చూడొచ్చు అనమాట. నెక్స్ట్ రేంజ్ అండి కంచి కుట్టు శారీస్ అనమాట. బిలో 20 వస్తాయి ఇవన్నీ కూడా. సో 19, 18, 20
మార్కెట్లో అయితే గిన 40 ఉంటుంది మేడం, 30 to 40. అవును మేడం.
అంతున్నాయి మేడం. అబ్బా
కావాలంటే మీకు ఈ కుట్టు శారీ చూపిస్తాను మేడం ఓపెన్ చేసి.
ఓకే,
కుట్టు శారీస్ అంటే ఎప్పటికీ కాంట్రాస్టే వస్తుంది మేడం, బార్డరు కాంట్రాస్ట్ ప్లస్ పళ్ళును ఉంటుంది, ప్యూర్ పట్టు మేడం.
బార్డరు అబ్బాబ్బా
ఇవి నేను ఓపెన్ చేసి ఒకటి చూపిస్తాను.
నేను డిజైన్ చూడండి అసలు ఎంత వర్క్ ఉంది దీంట్లో. ఎన్ని ఒక 10 రోజులు చేస్తే నేను లేలేరే మీ సారీ.
హెవీ మేడం. ఇదిగోండి, కుట్టు శారీ అంటే ఇదే మెయిన్.
ఓకే.
కుట్టు జాయింట్ చేస్తారు పళ్ళుకి.
ఓకే ఓకే ఓకే.
ఇది సపరేట్ గా నేస్తారు మేడం, ఇది సపరేట్ నేస్తారు, రెండు కలిపి జాయింట్ చేస్తారు. కుట్టు శారీ అంటే అదే. ఇక్కడంతా చూడండి జాయింట్ చేస్తుంటారు, మొత్తం బార్డర్ కానీ జాయింట్.
అంటే ఇది స్పెషాలిటీ ఏం మేడం దాంట్లో?
ఇది స్పెషల్. ఇది వేరే నేస్తారు మేడం, సపరేట్ నేస్తారు. ఈ బార్డర్ సపరేట్ నేస్తారు.
అంటే క్వాలిటీ ఏమైనా పెరుగుతుంది అట్లా ఏమన్నా వేయడం వల్ల?
శారీ అది కష్టం కదా మేడం, బార్డర్ జాయింట్ చేయాలి కదా, వేరే నేయడము వేరే.
ఓకే.
ప్లస్ ఇది మూడు కొమ్ములు అంటారు, 3 కలర్స్ జాయింట్ చేస్తారు. ఇప్పుడు సీ గ్రీన్ ఒక కలర్, గోల్డ్ కలర్ ఒకటి, ప్లస్ పట్టు, 3 కలర్స్ ఇట్లొకటి ఇట్లొకటి వేసి నేయాలి మేడం.
ఓకే.
మూడు కొమ్ములు అంటారు.
ఓకే.
మామూలుగా అయితే డబల్ వార్ప్ వస్తుంది.
ఓకే.
డబల్ వార్ప్లో 2 కలర్సే ఉంటాయి పట్టు బై పట్టులో. ఇది త్రిబుల్ వార్ప్ అనాల, సింగిల్ warp, double warp, triple warp plus కుట్టు జాయింట్.
ఆహా. okay okay. ఆహా.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మేము కుట్టు శారీస్ అంటే ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తాం. ఈ మోడల్స్ అన్నింటికి కుట్టు శారీస్.
ఆహా, సూపర్ ఉన్నాయి అసలు.
అదే మేడం.
డిజైన్ చూడండి అసలు ఎంత రిచ్గా ఉందో.
అసలు పళ్ళు స్టెప్స్ పెట్టి ఇక్కడ వేసుకుంటే అదే పనిగా కుట్టు శారీస్ తీసుకుంటారు మేడం.
ఓకే.
కాస్ట్లీవి. మనం బ్యాక్ సైడ్ ఈ కుట్టు శారీ కనిపిస్తుంది, అప్పుడు శారీ క్వాలిటీ తెలుస్తుంది జనానికి. స్టెప్స్ పెట్టినప్పుడు అదంతా కుట్టు మనకి జాయింట్ కనిపిస్తుంది అనమాట.
ఓకే.
దానికోసమనే తీసుకుంటారు ఈ శారీస్, కుట్టు శారీస్ అనేసి.
సో ఇప్పుడు ఇవన్నీ కూడా మనకు 20 లోపు వస్తాయా?
20 లోపల వస్తాయి మేడం. మార్కెట్లో 35 to 40 ఉన్నాయి మేడం. ఇది కుట్టు శారీస్ చూడండి, వీవింగ్ అంతా.
ఓకే బా, సూపర్. దీంట్లో డిజైన్స్ ఉన్నాయి అండ్ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్గా ఉన్నాయండి.
రండి ఇది చూడండి,
సో సేమ్లో అయితే మనకి ఈ కలర్ అవైలబిలిటీలో ఉంది. మెజంతానా ఇది రాణి కలర్ మేడం?
ఇదే మేడం లైట్, ఇది వంకపూత కలర్ మేడం, డార్క్.
ఇది రాణి కలర్ వంగపూత ఇది ఉంది. అలానే చూడండి ఇవన్నీ కూడా కుట్టు ఇందాక మేడం చూపించిన కంచి వాటిలోనే కుట్టు బార్డర్ స్టైల్ అనమాట ఇవన్నీ కూడా.
అది కానీ మేడం చాలా బాగుంటాయి చూడండి.
ఓకే.
అది మొత్తం చాలా బాగుంటుంది.
వావ్ వావ్ సూపర్. ఈ తలంబ్రాలకి అస్సలు అదిరిపోతుంది ఇది.
లైట్ షేడ్ కావాలన్న వాళ్ళకి చూడండి, మళ్ళీ dark బార్డర్ పళ్ళు అదిగోండి
Light shade with dark border, మంచి రెడ్. బా మెరుస్తుంది మేడం పట్టు అంతా కూడా.
కుట్టు ప్యూర్ బ్లౌజ్, టిష్యూ కాకుండా పట్టు బై పట్టులోని బ్లౌజ్ రెడ్లో
చాలా బాగున్నాయండి సారీస్. ఓకే ఇక్కడ
ప్యూర్ క్వాలిటీ తెలుస్తుంది. మీకు కావాలంటే ఇంకా కలర్స్ నేను తెప్పిస్తాను, వస్తూనే ఉంటాయి మేడం.
ఓకే
వీక్లీ ఒక 10 కలర్స్ అంటే వస్తుంది.
ఓకే ఒకసారి చూడండి ఒకసారి. సో డిజైన్స్ ఇక్కడ డిస్ప్లే చేసేసాము. సో 1 by 1 ఇలాగా. సో కుట్టు శారీస్లో ఇన్ని ప్రజెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఆర్డర్ పెట్టే కొద్దీ ఇంకా కూడా తెప్పిస్తారనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి మాధవి గారితో అప్రోచ్ అవ్వచ్చు. ఇప్పుడు పెళ్లి సీజన్లో మనకి ఈ బడ్జెట్లో కావాలి, బయట బడ్జెట్ ఎక్కువ వచ్చేస్తుంది మనకు అనుకున్న వాళ్ళు వీళ్ళ దగ్గర తీసుకుంటే మీకు చాలా వరకు అమౌంట్ అనేది తక్కువలో దొరుకుతాయండి శారీస్ అనమాట.
అండ్ ఇదండి ఇవాళ మా వీడియో. కింద పట్టు శారీస్ నుంచి ఫ్యాన్సీ దగ్గర నుంచి పట్టు వరకు అన్నీ కవర్ చేసాము. షాపింగ్కి వచ్చే వాళ్ళు కానీ షాపింగ్ చేసే వాళ్ళకి ఒక అవేర్నెస్ ఉంటుంది. సో ఏ బడ్జెట్లో ఉన్నాయి మార్కెట్లో, పట్టు అనేది ఏ బడ్జెట్లో దొరుకుతుంది, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ ఏమి అనేది ఒక క్లారిటీ వస్తుందని చెప్పేసి కొద్దిగా లెంత్ వీడియోనే చేసాము. I think మీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది అండ్ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. సో ఇలానే నేను మంచి మంచి కంటెంట్స్ ఇస్తూ ఉంటాము. సో లేడీస్కి బాగా యూజ్ అయ్యే విధంగా ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో మీరు అన్ని చోట్ల తిరగాలన్నా కష్టమైపోతుంది. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే అనంతపూర్లో కానీ ఇక్కడ అన్ని అప్డేట్స్ ఇస్తుంటాం కాబట్టి మీకు నచ్చిన విధంగా మీ బడ్జెట్లో మీరు ప్లాన్ చేసుకొని షాపింగ్ చేసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you అండి. Bye bye.